ఇప్పుడు KTR ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి మీద ఏదైతే అభియోగాన్ని మోపుతున్నాడో అది కూడా నేను అయితే Congress party వర్గం తీవ్రంగా ఖండిస్తున్నా. మీ 9 ఏళ్ల పరిపాలనలో తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, మీ 9 ఏళ్ల పరిపాలనలో మీ అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి, మీ 9 ఏళ్ల కాలంలో మీ ప్రజల మధ్యలో లేని అధికారాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల మధ్యలో అందుబాటులో లేని మీ యొక్క ప్రభుత్వ నాయకత్వాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు Congress party ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రజల మధ్యలో ఉంటూ దాన్ని జీర్ణించుకోలేక KTR గారు ఆ రకంగా మాట్లాడుతున్నారు. గతానికి గురించి KTR మాట్లాడితే తప్పకుండా వాళ్ళ గతాన్ని గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు రాజకీయ సంబంధం. ఇప్పుడు మీ నలుగురు ముఖ్యమంత్రులు వచ్చి, మీ నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి ఇక్కడ కలిసిర్రు. నువ్వు దాని గురించి ఏదైనా ఉంటే మాట్లాడుకోను, అంతేగాని నువ్వు ఆయన అక్కడ పనిచేసిండు ఇక్కడ పనిచేసిండు, ఎంతసేపు ఈ రాజకీయ విమర్శలకి ప్రాధాన్యం ఇస్తున్న KTR కి ఇది సబబు కాదు, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు అట్లా తీసుకుంటే అందరు అన్ని పార్టీలు తిరిగి వచ్చినాయి కదా. ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు నేను KTR గారికి చెప్తున్నా, వాళ్ళ నాయన KCR ఉన్నాడు. KCR జగమెరిగిన సత్యము, చాలామంది తెలియకపోవచ్చు, మళ్ళీ చెప్తున్నా, మీకు తెలిసిన విషయమే, ప్రజలకు తెలవాలి. KCR తెలంగాణ ఆ రోజుల కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ లీడర్గా పనిచేసిండు. తెలంగాణ మా సమైక్య రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ నాయకుడుగా ఆయన KCR గారు కాంగ్రెస్లో పనిచేసిండు. ఇక అది మనం ఇప్పుడు మీ నాయన ఏ పార్టీలో పనిచేయకుండా ఉంటే మా రేవంత్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడు, మా సీఎం గురించి మాట్లాడు. మీ నాయన ఏ పార్టీలో లేడు, డైరెక్ట్గా టీఆర్ఎస్ఏ పెట్టిండు, డైరెక్ట్గా BRS party పెట్టిండు అనుకో, పెడితే మీకు అప్పుడు మాట్లాడే అర్హత ఉంటుంది KTR కి. KTR కి నైతికంగా రేవంత్ రెడ్డి విమర్శించే హక్కు లేదు. మీరు జంప్ చేసుకుంటూనే వచ్చారు, అన్ని రాజకీయ పార్టీలు తిరిగి వచ్చారు కదా. మీరు ఇంకా రేవంత్ రెడ్డి సీఎం పిసిసి గురించి మీరు మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది?
మీరు ఏ పార్టీతో సంబంధం లేకుండా మీరు డైరెక్ట్గా టిఆర్ఎస్ పార్టీ పెట్టుంటే మీ ప్రశ్నకు మేము జవాబిస్తాం. కాబట్టి మీ ప్రశ్నకు వాల్యూ లేదు, జవాబు ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు.
జిల్లాకు చెందిన రఘునందన్ రావు మాట్లాడుతూ హరీష్ రావు సూచన మేరకే నలుగురు ఎమ్మెల్యేలు సీఎం కలిసారు, త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలాంటిది ఏమైనా స్పేస్ ఉందా కాంగ్రెస్?
ఒక మాట మళ్ళీ చెప్తున్నా, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు ఏ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఉంటే కలవద్దు అని రూల్ లేదు. గతంలో సమైక్య రాష్ట్రంలో నేను ముఖ్య రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర చూసినా కదా, బండారు దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు సీఎంలో కలవడానికి వస్తుండే అప్పుడు సమైక్య రాష్ట్రంలో. మరి ఆ రోజు కిషన్ రెడ్డి, దత్తాత్రేయ కాంగ్రెస్లో కలిసినట్ట? మరి అట్లా కాదు కదా. అట్లా ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు. సమైక్య రాష్ట్రంలో ఉన్న సాంప్రదాయాన్ని ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నాడు. మీ 9 ఏళ్ల కాలంలో అటు కాంగ్రెస్కు మన టీఆర్ఎస్కు అలవాట్లేదు, ఇప్పుడు బీజేపీకి సంబంధించిన అట్లంటే గతంలో కిషన్ రెడ్డి చాలా సందర్భాల్లో KCR కలిసిండు. దానికి జవాబు ఎప్పుడు నేను మళ్ళీ మీకు జవాబు చెప్తాను. కిషన్ రెడ్డి గతంలో కిషన్ రెడ్డి KCR ముఖ్యమంత్రిని కలవలేదా? మరి కలిసినప్పుడు దానికి జవాబు చెప్పండి, మేము దేనికైనా జవాబు చెప్తాం.
ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోలేదు కదా, తర్వాత ఎమ్మెల్యే పరిస్థితి ఎదుర్కోలేదు.
ఎవరు
వాళ్ళ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా కలవాల్సి వచ్చింది.
ఆ నలుగురు ఎమ్మెల్యే కలవాలంగా Facebook మీ మీడియాలో చూడగానే ఎదిరిపోయి బదిరిపోయి ఉంటారు వాళ్ళంతా, పాపం వాళ్ళంతా, పాపం వాళ్ళు. కానీ సరే, తప్పేం లేదు, అది కలవడం తప్పు కాదు. మేము మంచి సాంప్రదాయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిండు కాబట్టి ఏం తప్పేం లేదు. మా జిల్లా వాళ్ళే కదా, మేము వాళ్ళ తీరు అపోజిషన్ వాళ్ళ గొంతు నొక్కుడు నాలుగే కోసుడు లేదు కదా మా దగ్గర. డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని మేము మళ్ళీ బతికిస్తున్నాం తెలంగాణలో. వాళ్ళు చంపిన తెలంగాణలో రాష్ట్ర విభజనలో వాళ్ళు చంపిన ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మేము Congress party అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజాస్వామ్యానికి ప్రాణం పోసినాము, ఊపిరి పోసినాము, మళ్ళా బతికిచ్చినాము మేము.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా బీఆర్ఎస్ 14 ముక్కలు అవుద్దని కూడా అన్నారు కదా.